ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన సీనియర్ నేత, మాజీ ఎంపీ ధర్మపురి ధర్మపురి శ్రీనివాస్ ఇకలేరు. శనివారం తెల్లవారుజామున మూడు గంటలకు హైదరాబాద్ సిటీ న్యూరో ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. డీఎస్ మృతి పట్ల తెలుగు రాష్ట్రాల సీఎంలు, ఇతర రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు.
కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ధర్మపురి శ్రీనివాస్ హైదరాబాద్లోని సిటీ న్యూరో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గుండెపోటుతో చనిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. బంజారాహిల్స్లోని నివాసానికి డిఎస్ పార్థివదేహాన్ని తరలించారు. డిఎస్కు ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు ధర్మపురి అరవింద్ ప్రస్తుతం భాజపా తరపున నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా పనిచేశారు. డిఎస్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన సీఎం చంద్రబాబు సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఆయన తనదైన ముద్ర వేశారన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో బలంగా తన వాదాన్ని వినిపించిన నేత ధర్మపురి శ్రీనివాస్ అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. డిఎస్ మృతి పట్ల ఆయన సంతాపం వ్యక్తం చేశారు. డిఎస్ మరణం బాధాకరమని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. డి శ్రీనివాస్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేసిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్కు సుదీర్ఘకాలం విశిష్ట సేవలందించారని గుర్తు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ సంతాపం తెలిపారు. డిఎస్ భౌతిక కాయానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్, భాజపా, కాంగ్రెస్, భారాస ఎంపీలు, ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నివాళులర్పించారు.
సీనియర్ నాయకుడిగా మంత్రివర్గంలో ముఖ్యమైన శాఖలు నిర్వహించి ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసి ఎంతో అనుభవం ఉండే ఒక మంచి నాయకుడిని ప్రజలు కోల్పోయారు. మంచి వ్యక్తిత్వం, సౌజన్యం, అందరినీ కలుపుగోలుగా మాట్లాడుకోవడం, ఆ పదవి దర్పం పటాటోపం చూడకుండా చక్కగా తన రాజకీయ జీవితాన్ని గడిపినట్టు మంచి వ్యక్తిని కోల్పోవడం చాలా విచారకరం.
వారు తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా తెలంగాణ పక్షపాతిగా తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో వారు ఒకరు. డి శ్రీనివాస్ గారు లేరు అని చెప్పడానికి ఎంతో బాధపడతా ఉన్నాము.
ఒకసారి కాదు, రెండు సార్లు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేసి వారి అధ్యక్ష సారథ్యంలో రెండు సార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడానికి పెద్ద ఎత్తున కృషి చేశారు. వారి మరణం తీరని లోటు.
శ్రీనివాస్ గారు మా నాన్నకు, మా కుటుంబానికి చాలా సన్నిహితులు. రాజశేఖర రెడ్డి గారికి అయితే చాలా దగ్గరవాడు. చాలా సందర్భాలలో వాళ్ళిద్దరూ కలిసి పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారిది, డి శ్రీనివాస్ గారిది వైఎస్డిఎస్ అని, సక్సెస్ఫుల్ కాంబినేషన్ అని, లక్కీ కాంబినేషన్ అని, ఇలా ఎన్నో గొప్ప గొప్ప మాటలు వాళ్ళిద్దరి గురించి, వాళ్ళ స్నేహం గురించి విన్నాం. ఈరోజు అంకుల్ మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం.
తెలంగాణ ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో ఆదివారం డి శ్రీనివాస్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు.